హోలీ సీ ఒకవైపు క్యాథలిక్ మతానికి మతపరమైనటువంటి కేంద్రం ఇది, మరోవైపు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దేశంగా కూడా కొనసాగుతుంది. సొంత సరిహద్దులు, పాలన మరియు కరెన్సీ, మ్యూజియంలు, పోప్ లీడర్గా ఉన్నటువంటి దేశం ఇది. ఈ వీడియోలో మనం హోలీ సీ అంటే ఏమిటి, వాటికన్ సిటీ ఎలా ఏర్పడింది, పోప్ ఎవరు, ఆయన పాత్ర ఏమిటి, అంతా చిన్న దేశంలోనే ఉన్నటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర, కళ మరియు చర్చిలు ఎలా ఉన్నాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా మనం హోలీ సీ యొక్క అన్ని విషయాలు తెలుసుకునే ముందు ఇక్కడ ఎలాంటి విధానాలు ఉన్నాయి అనేటివి తెలుసుకోవాల్సి ఉంటుంది. హోలీ సీ అంటే ఒక వాటికన్ సిటీ అని చెప్పవచ్చు. ఇది వాటికన్ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి దేశం. చాలామందికి ఇది వాటికన్ సిటీకి సమానంగా అనిపించవచ్చు, కానీ అసలు సంగతి ఏమిటంటే హోలీ సీ అంటే ఒక మతపరమైనటువంటి పాలనా సంస్థ. ఇది రోమన్ క్యాథలిక్ మతానికి ఒక కేంద్రంగా ఉన్నటువంటి దేశంలా చెప్పవచ్చు. హోలీ సీ అనేది వాటికన్ సిటీని పరిపాలించే పాలనా అధికారం కలిగి ఉన్నటువంటి వ్యవస్థ. అంటే ఒక దేశంలో ఉండే గవర్నమెంట్ లాగా. హోలీ సీ, వాటికన్ సిటీ రెండు ఒకటేనా అంటే, వాటికన్ సిటీ అనేది భౌగోళిక ఉన్నటువంటి ఒక చిన్న దేశం. హోలీ సీ అనేది ఆ దేశం నుండి పనిచేసే మతపరమైనటువంటి పాలనా వ్యవస్థగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్, మన దేశం ఉంది కదా, మన ప్రభుత్వ వ్యవస్థ ఉంది కదా, అలాగే వాటికన్ దేశం ఉంది, కానీ దాని పరిపాలనా వ్యవస్థ పేరే హోలీ సీ. హోలీ సీ ఎప్పుడు మొదలైంది అంటే సెయింట్ పీటర్ అనే వ్యక్తి క్రైస్తవ మతంలో మొదటి పోప్గా గుర్తించబడడం జరిగింది. ఆయన కాలంలో మొదటి శతాబ్దం కాలం నుండి, అంటే దాదాపు 2000 సంవత్సరాల క్రితం, అప్పటి నుండి ఇప్పటి వరకు పోప్లు హోలీ సీ ద్వారా క్యాథలిక్ మతాన్ని నడుపుతూ వచ్చారు. ఇది రాజ్యాంగం, మత నిబంధనలు మరియు విద్య, మిషనరీ కార్యకలాపాలు అన్నింటికీ కేంద్రంగా పనిచేస్తూనే ఉంది. హోలీ సీకి అంతటి ప్రాముఖ్యత ఎందుకు ఉంది అంటే, ఇది 1.3 బిలియన్ల క్యాథలిక్ క్రైస్తవులకు ఆధ్యాత్మిక కేంద్రంగా చెప్పవచ్చు. ప్రపంచంలోని 180కి పైగా దేశాలతో దౌత్య సంబంధాలను కలిగి ఉంది. హోలీ సీకి రాజకీయ మరియు రాజనైతిక విలువలు, హక్కులు కలిగి ఉంది. అంటే యునైటెడ్ నేషన్స్లో అబ్జర్వర్ హోదాలో ఉంటుంది ఈ దేశం. హోలీ సీకి అధిపతి ఎవరో తెలుసా? పోప్ ఫ్రాన్సిస్ ఉండేవారు, కానీ ఆయన మరణించడం తరువాత కొత్త పోప్గా వేరొక ఆయన రావడం జరిగింది. ఆయన నియమించినటువంటి కార్డినల్స్ అనే ఉత్తర ఉన్నతమైనటువంటి అధికారాలతో కలిగి ఉన్నటువంటి పాలన నడుపుతూ ఉంటారు. హోలీ సీ అంటే వాటికన్ దేశాన్ని పాలించే మత ఆధారితమైనటువంటి సంస్థగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ వస్తుంది. హోలీ సీ చరిత్ర విషయానికి వస్తే, హోలీ సీ చరిత్ర అనేది కేవలం వాటికన్ దేశ చరిత్ర కాదు. ఇది క్రైస్తవ మతం పుట్టినప్పటి నుండి ప్రారంభమైనటువంటి చరిత్ర. అంటే దాదాపు 2000 సంవత్సరాల క్రితంది. సిలువపై మరణించిన వ్యక్తి నుంచి మొదలైనటువంటి పాలన ఇది. ఈ చరిత్ర మొదలవుతుంది యేసుక్రీస్తు కాలం నుండి. ఆయన మరణం తర్వాత ఆయన అభిమాని అయినటువంటి సెయింట్ పీటర్ క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయడం ప్రారంభించారు. క్రైస్తవ మతం యొక్క మొదటి పోప్ అనే గుర్తింపు సెయింట్ పీటర్కి లభించడం జరిగింది. ఆయన రోమ్ నగరంలో శాసన పాలకులచే సిలువ వేయబడ్డాడు. ఆయన ఆ స్థలాన్ని ఇప్పుడు సెయింట్ పీటర్స్ బాసిలికాగా పిలవడం జరుగుతూ వచ్చింది. ఇది వాటికన్ సిటీలో ఉంది. మొదట్లో రోమన్ సామ్రాజ్యం క్రైస్తవులను అణిచివేయడం జరిగింది. క్రైస్తవ మతాన్ని అనుసరించడం నేరంగా పరిగణించబడింది. కొలీజియం వంటి ప్రదేశాల్లో వారిని వేధించడం జరిగింది. కానీ 313 అన్నో డొమినోలో ఒక గేమ్ చేంజింగ్ ఘటన జరిగింది. కాన్స్టంటైన్ చక్రవర్తి క్రైస్తవ మతాన్ని చట్టబద్ధం చేయడం జరిగింది. తర్వాత క్రైస్తవ మతం రోమన్ సామ్రాజ్యంలో అధికారిక మతంగా గుర్తించడం జరిగింది. పోప్స్ పాత్ర అనేది ఒక కీలకమైనటువంటి మతపరంగా ముందుకు సాగడం జరిగింది. రాజకీయంగా కూడా బలమైనటువంటి ఆధారంగా అయిపోయింది. అయితే మధ్యయుగాలలో పోప్ గారు రాజులను నియమించే స్థాయికి చేరారు. కొన్నిసార్లు పోప్ మరియు రాజుల మధ్య గొడవలు కూడా జరిగేవి. ఎగ్జాంపుల్, ఇంగ్లాండ్ రాజు హెన్రీ 8 మంది పోపు నిర్ణయాల్ని వ్యతిరేకించి ఆంగ్లికన్ చర్చ్ స్థాపించడం జరిగింది. వాటికన్ సిటీలో ఇప్పటికీ ఇలాంటి పద్ధతి మొదలవుతూనే ఉంది. వాటికన్ సిటీ ఇప్పటిలాంటి దేశంగా మారడం జరిగింది. 1929లో లాటరన్ ఒప్పందం అంటే లాటరన్ ట్రీటీ ద్వారా ఇటలీ ప్రభుత్వం మరియు పోప్ల మధ్య ఒప్పందం కుదిరింది. దీని ద్వారా వాటికన్ సిటీకి సొంత దేశ హోదా లభించింది. పోప్ గారికి రాజ్యాధికారం, హోలీసీకి అధికారిక బాధ్యతలు ఇవ్వడం జరిగింది. యుద్ధకాలంలో హోలీసీ నిష్పక్షపాతంగా ముందుకు సాగడం జరిగింది. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ వచ్చింది ఈ దేశం. అంటే హోలీ సీ అనేది క్రైస్తవ మత చరిత్రతో పుట్టుకు వచ్చినటువంటి ప్రత్యేక విధానంగా చెప్పవచ్చు. మధ్యయుగాల్లో ఇది మతపరమైనటువంటి మరియు రాజకీయ పరంగా శక్తివంతమైనదిగా మొదలైంది. 1929లో స్వతంత్రంగా స్థాపించబడినటువంటి వాటికన్ సిటీగా ఎదిగింది. అయితే ఇప్పుడు ప్రపంచ పటంలో మతపరంగా మరియు మానవ హక్కుల పరంగా శాంతియుతంగా ముందుకు సాగుతూ వస్తున్న దేశం ఇది. పోప్ అంటే ఎవరు? పోప్ అనేది రోమన్ క్యాథలిక్ చర్చికు ఆధ్యాత్మిక మతపరమైనటువంటి నాయకుడు. ఆయనను దేవుని భూమిపై ప్రతినిధిగా భావిస్తూ ఉంటారు. పోప్ అనే పదం లాటిన్ నుండి వచ్చింది. పాప అంటే తండ్రి అని అర్థం. పోప్ అంటే గురువు గారు లేదా పూజారి అనే అర్థం కాదు. అంటే ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 1.3 బిలియన్ క్యాథలిక్ ప్రజలకు మార్గదర్శిగా ఉంటారు. ప్రస్తుత పోప్ ఫ్రాన్సిస్గా లేరు, కానీ వేరే ఆయన రావడం జరిగింది. 2013లో పోపు పదవిలోకి వచ్చారు ఈయన. అయితే తరువాత కాలంలో ఆయన అసలు పేరు జార్గే మోరియో బర్గోలియో అనే పేరు వచ్చింది. ఆయన అర్జెంటీనా దేశానికి చెందినవారు. మొదటి లాటిన్ అమెరికన్ పోప్గా ఈయన కొనసాగారు. ఆయన పేదల పట్ల చూపినటువంటి ప్రేమ, సామాజిక న్యాయం పట్ల నిబద్ధత చాలా ప్రసిద్ధి పొందింది. టెక్నాలజీ, యువత, వాతావరణ మార్పు లాంటి విషయాలపై పోప్ గారు మాట్లాడడం విశేషంగా చెప్పవచ్చు. ఒక పోప్ మరణించినప్పుడు లేదా పదవిని వదిలినప్పుడు కొత్త పోప్ని ఎన్నుకునే ప్రక్రియ మొదలవుతుంది. ఇది పోపల్ కాన్క్లేవ్ అని చెబుతూ ఉంటారు. అంటే ఇందులో 120 మందికి పైగా కార్డినల్స్ అనే ఉన్నతాధికారులు పాల్గొంటారు. వారు వాటికన్లోని సిస్టెల్స్ చాపెల్లో గోప్యంగా ఓటింగ్ ద్వారా పోప్ని ఎన్నుకుంటారు. ఒక అభ్యర్థికి మొత్తం ఓట్లలో 2 మూడొంతు రావాల్సి ఉంటుంది. ఓటింగ్ పూర్తయిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి సిగ్నల్ ద్వారా ప్రపంచానికి తెలియజేస్తారు. వైట్ స్మోక్ అంటే ఇది కొత్త పోప్ ఎంచుకోబడినటువంటి సంకేతంగా చెప్పవచ్చు. అంటే బ్లాక్ స్మోక్ ఇంకా ఎంపిక కాలేదు అని అర్థంగా చెప్పవచ్చు. పోప్ గారు హోలీ సీ పాలనను నడుపుతూ ఉంటారు. ఆయన ఉన్నత అధికారిగా ఉంటారు. క్యాథలిక్ చర్చిల నిబంధనల ప్రకారం నిర్ణయించే అధికారం ఉంటుంది. బిషప్స్, కార్డినల్స్ను నియమించే హక్కు కూడా ఈయనకే ఉంటుంది. మతపరమైనటువంటి మరియు నైతిక అంశాలపై గైడ్లైన్లు జారీ చేయడం ఈయన విధానంలో ఉండవచ్చు. అంతర్జాతీయ సంబంధాల్లో హోలీ సీ తరపున ప్రాతినిధిగా వ్యవహరించే వ్యక్తిగా ఈయన ఉంటారు. చాలామంది అనుకుంటారు కానీ పోప్ జీవితం రాజసంగా ఉంటుందని. కానీ ప్రస్తుత పోప్ ఫ్రాన్సిస్ గారు సాదా జీవనశైలిని పాటిస్తూ ఉన్నారు. పెద్ద విలాసవంతమైనటువంటి కార్లు వద్దని చిన్న పియట్ కారు వాడుతూ ఉన్నారు. ఈయన సాధారణ గదిలోనే నివాసం ఉంటున్నారు. పాపాల అపార్ట్మెంటు వద్దన్నారు. అదేవిధంగా పోప్ గారు క్యాథలిక్ మతాన్ని ఆధ్యాత్మిక నేతగా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో మెయిన్ది సెయింట్ బాసిలికా పీటర్స్. ఇది కేవలం వాటికన్లోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద చర్చ్. ఇది సెయింట్ పీటర్ సమాధి స్థలంపై నిర్మించబడింది. దీని నిర్మాణం 120 సంవత్సరాల క్రితం ఉంది అని చెబుతారు. ఇందులో ఉన్నటువంటి దేవాలయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మైకెల్ ఆంజెలో అనేది ప్రసిద్ధి చెందినటువంటిది ఇక్కడ. ఇది ఒక సంవత్సరంలో ఒక సమయంలో 60,000 మందిని ఊహించుకోగలదు అని చెప్పవచ్చు. లోపలికి వెళితే కళాకృతులు మరియు బంగారు అలంకారం వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా సిస్టెల్స్ చాపెల్, ఇది పోప్ని ఎన్నుకునే స్థలంగా మనం చూస్తాము. కానీ దీని ప్రత్యేకత ఏమిటంటే ఇంటీరియర్ పెయింటింగ్స్ అనేవి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మైకేల్ ఏంజెలో గారు చిత్రించిన the last judgement, creation of Adam వంటి పచ్చి కళాకృతులు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇది కళా ప్రేమికులకు మంత్రమగ్ధం చేసే ప్రదేశంగా చెప్పవచ్చు. ఇది అన్ని రోజులు పర్యాటకులతో నిండి ఉంటుంది. అదేవిధంగా వాటికన్ మ్యూజియంస్, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియంలో ఒకటి. 70,000 కళాఖండాలు మరియు ఇందులో రోమన్ చరిత్ర, గ్రీకు కళలు, క్రైస్తవ మత చిహ్నాలు, పుణ్యుడు అయినటువంటి రాజుల బహుమతులు అన్నీ కూడా చూడవచ్చు. ప్రతి గ్యాలరీ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక వాటికన్ గార్డెన్స్, వాటికన్ దేశం చిన్నదే అయినప్పటికీ దానిలో చెట్లు, పూల తోటలు ఎక్కువగా ఉంటాయి. 50% ప్రాంతం పచ్చదనంతో నిండి ఉంటుంది. పోప్ గారు ఆధ్యాత్మిక ధ్యానం కోసం ఇక్కడ వ్యవహరిస్తూ ఉంటారు. పబ్లిక్కి వీటిని ప్రత్యేకంగా గైడ్ల టూర్లతో చూపిస్తూ ఉంటారు. ఇక అపోస్టోలిక్ ప్యాలెస్, ఇది పోప్ గారి ఆధారిక మరియు అధికారిక కార్యాలయంగా చెప్పవచ్చు. ఇక్కడే పోప్ గారు తన సమావేశాలు, సందేశాలు, అధికారిక కార్యకలాపాలు అన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ప్యాలెస్లో కనిపించినా కూడా ఇందులో వందలాది గదులు ఉంటాయి. ఇక స్విస్ గార్డులు, వాటికన్ సైన్యం లేదు, కానీ దీనికి ఉన్నటువంటి స్విస్ గార్డులు ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైనటువంటి సెక్యూరిటీ బలగంగా చెప్పవచ్చు. రంగురంగుల యూనిఫామ్లతో కనిపించే వీరు పోప్ గారిని రక్షించేందుకు శతాబ్దాలుగా సేవ చేస్తూ ఉన్నారు. వీరిని ఎంచుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ మరియు నియమాలు ఉంటాయి. ఈ విధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి విధానాలు చూడవచ్చు. పోప్ నుంచి ఎంతో అద్భుతమైనటువంటి విశేషాలు, అభినందనలు కూడా వీరికి వస్తూ ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.